ఓం నా ప్రియమైన ఆత్మస్వరూపులారా, ఎప్పుడైనా మనస్సు అంతులేని ఆలోచనలతో ఒక ప్రవాహంలా నిరంతరం చెదిరిపోతున్నట్లు అనిపించిందా? ఆ క్షణంలో కేవలం ఒక్క క్షణం పాటు అంతా నిశ్చలంగా ఉంటే బాగుండని ఎప్పుడైనా కోరుకున్నారా? Have you ever wished for just one single point of stillness?
Neo ancient wisdom తెలుగుకు ప్రేమపూర్వక స్వాగతం. మనమంతా కలిసి పతంజలి మహర్షి మనకు అందించిన 195 యోగ సూత్రాల పవిత్ర యాత్రలో ఉన్నాము. ఈ ప్రయాణంలో ఇది మన 46వ సూత్ర వివరణ.
గుర్తుందా? మనం గత సూత్రాలలో మన చైతన్యం అంటే మన స్పృహ ఎలా స్థూలమైన వస్తువుల నుండి మెల్లిమెల్లిగా అత్యంత సూక్ష్మమైన వాటి వైపు తన ఏకాగ్రతను మారుస్తోందో తెలుసుకున్నాము కదా? సరే, మరి ఈరోజు ఈ వివరణలో మనమొక అద్భుతమైన గాఢమైన శాంతికి పునాది వేయబోతున్నాం. ఏకాగ్రత అనే ఒకే ఒక్క పవిత్ర బీజం నుండి పెరిగే ఆ సమాధి స్థితి, అదే సబీజ సమాధి గురించి తెలుసుకుంటాము. ఇది మన అంతరంగంలో అంతులేని ప్రశాంతతకు ద్వారాలు తెరుస్తుంది. ఇప్పుడు ఒక నెమ్మదైన దీర్ఘమైన శ్వాస తీసుకుని ఆ పవిత్ర సూత్రం యొక్క స్పందనలను మన హృదయములోకి ప్రేమగా ఆహ్వానిద్దాం. ఈ క్షణం మనం ఇక్కడ ఎంతో ప్రశాంతంగా, సురక్షితంగా ఉన్నామని భావిద్దాం. ఈ సూత్రాన్ని మనసులో నెమ్మదిగా, ఎంతో స్పష్టంగా పఠిద్దాం. తా ఏవ సబీజః సమాధిః. మరొక్కసారి నాతో పాటు, తా ఏవ సబీజః సమాధిః.
ఈ సూత్రంలోని ప్రతి పదాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది తా ఏవా. దీని అర్థం అవి మాత్రమే, లేదా ఇంగ్లీష్లో they indeed. ఇక్కడ అవి అంటే మనమింతకు ముందు సూత్రాల్లో చర్చించుకున్న ధ్యాన స్థితులే అని సూచన.
ఆ తర్వాత వచ్చే పదం సబీజః. ఇది చాలా ముఖ్యమైన పదం. స అంటే తో కూడిన, బీజః అంటే విత్తనం, అంటే బీజంతో కూడిన లేదా విత్ సీడ్. ఇక్కడ బీజం అంటే మన ఏకాగ్రతకు ఒక ఆధారం, ఒక ఆలంబన అన్నమాట.
ఇక చివరిగా సమాధిహి. దీని అర్థం గాఢమైన ధ్యానస్థితి లేదా సంపూర్ణమైన ఏకాగ్రతలో లీనమైపోవడం. దీనినే ఇంగ్లీష్లో మెడిటేటివ్ అబ్జార్ప్షన్ అని అంటారు.
ఈ పదాలన్నింటినీ కలిపితే ఆంగ్లంలో దీని భావం those very states of concentration or samadhi or meditative absorption with a seed.
ఇప్పుడు తెలుగులో దీని పూర్తి భావాన్ని మనసులోకి తీసుకుందాం. గతంలో వివరించిన ఆ ధ్యాన స్థితిలే బీజంతో కూడిన సమాధి అంటే సబీజ సమాధి అని పిలువబడతాయి. ఒక్క క్షణం మౌనంగా ఉండి ఈ వాక్యం యొక్క లోతును అనుభూతి చెందండి.
ఇంతకీ ఈ బీజంతో కూడిన సమాధి అంటే ఏమిటి? దాని లోతైన అర్థమేమిటి? రండి, ఇప్పుడు దాన్ని శోధిద్దాం. ఈ సమాధానంలోనే మనకు కావలసిన గాఢమైన శాంతికి తాళంచెవి దాగి ఉంది.
పతంజలి మహర్షి సమాధిని ముఖ్యంగా రెండు రకాలుగా వర్గీకరించారు. మొదటిది మనమిప్పుడు మాట్లాడుకుంటున్న సబీజ సమాధి, అంటే ఏకాగ్రత కోసం ఒక ఆధారాన్ని, ఒక బీజాన్ని ఉపయోగించడం. ఇక రెండోవది మరింత ఉన్నతమైనది, నిర్బీజ సమాధి, అంటే ఎటువంటి ఆధారం లేకుండా శూన్యంలో లీనమవడం. మనమిప్పుడు చర్చిస్తున్న ఈ సబీజ సమాధి ఆ నిర్బీజ సమాధికి ఒక బలమైన పునాది వంటిది. ఈ సబీజ సమాధిలోనే నాలుగు అద్భుతమైన మెట్లు, అంటే స్థాయిలు ఉన్నాయి. మొదటిది వితర్క, అంటే ఒక స్థూల వస్తువుపై తర్కంతో కూడిన ఏకాగ్రత. రెండవది విచార, సూక్ష్మమైన అంశాలపై లోతైన విచారణ చేయడం. మూడవది ఆనంద, ఏకాగ్రతలో అనుభూతమయ్యే వర్ణనాతీతమైన పరమానందం. ఇక నాలుగవది అస్మిత, కేవలం నేను ఉన్నాను అనే స్వచ్ఛమైన భావనపై ఏకాగ్రత. ఈ నాలుగు స్థాయిలు కూడా సబీజ సమాధి యొక్క రూపాలే. ఈ బీజం అనే భావనను మరింత సులభంగా మనసుకి హత్తుకునేలా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథను విందాం. ఈ వివరణ మీ మనసుకి శాంతినిస్తున్నట్లయితే చివరి వరకు ఉండి ఆ ఆశీర్వాదాన్ని స్వీకరించండి. ఈ ప్రయాణంలో ప్రతి క్షణం చాలా విలువైంది. ఇది రైతు మరియు విత్తనం యొక్క కథ. అనగనగా ఒక జ్ఞాని అయిన రైతుండేవాడు. అతను తన పొలంలో ఒక అద్భుతమైన మహావృక్షాన్ని పెంచాలని సంకల్పించాడు. అందుకోసం అతను తన సమయాన్ని, శక్తిని ఆ పొలమంతటా వృధాగా వెదజల్లలేదు. అలా కాకుండా అతను ఎంతో శోధించి ఒకే ఒక్క పరిపూర్ణమైన, ఎంతో శక్తివంతమైన విత్తనాన్నెంచుకున్నాడు. దాన్ని సారవంతమైన నేలలో ఎంతో ప్రేమతో శ్రద్ధగా నాటాడు. ఇక ఆ ఒక్క విత్తనమే అతని సర్వస్వమయ్యింది.
ప్రతిరోజూ అతను ఆ విత్తనానికి నీరు పోశాడు, దానికి తగినంత సూర్యరశ్మి తగిలేలా చూసుకున్నాడు. చుట్టూ మొల్చే కలుపు మొక్కల్ను, అంటే మన అనవసరమైన ఆలోచనలను ఎంతో ఓర్పుతో, ప్రేమగా తొలగించాడు. అతని దృష్టి అంతా కూడా ఆ ఒక్క విత్తనంపైనే ఉంది.
అతని అంకితభావం ఫలించింది. ఆ ఒక్క విత్తనం నుండే ఒక మహావృక్షం పెరిగింది. అది పెరిగి పెద్దదై ఎందరికో చల్లని నీడను, మధురమైన ఫలాలను, అన్నింటికీ మించి అంతులేని శాంతిని అందించింది. అతని ఏకాగ్రత, అతని శ్రమ ఫలించాయి. ప్రియమైన వారలారా, ఈ కథలోని నీతి ఇదే. మన ఏకాగ్రతే ఆ పవిత్రమైన బీజం. దాని నుండే మన అంతరంగంలో శాంతి అనే మహావృక్షం పెరుగుతుంది. సరే, మరి మన జీవితంలో ఈ అంతర్గత ఏకాగ్రత అనే బీజాన్ని ఎలా పెంచుకోవాలి? ఎలా దానికి పోషణ అందించాలి? దాన్ని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి?
దీనికి రెండు చాలా సులభమైన మార్గాలున్నాయి. మొదటది ఏకాగ్రత కోసం ఒక బీజాన్ని ఎంచుకోవడం. అది మీకు ఇష్టమైన మంత్రం కావచ్చు, లేదా మన శ్వాస కావచ్చు, లేదా మనకు ఇష్టమైన దైవస్వరూపం కావచ్చు. ఇక రెండవది చాలా ముఖ్యమైనది. ధ్యానంలో మనసు చెదిలిపోయిన ప్రతిసారీ దాన్ని గద్దించకుండా, కోప్పడకుండా, ఎంతో ప్రేమగా, నెమ్మదిగా తిరిగి ఆ బీజంపైకి తీసుకురావడం. ఆ రైతులాగే ఎంతో ఓర్పుతో, ప్రేమతో చెయ్యాలి.
ఈ ఏకాగ్రత అనే బీజానికి మనం ప్రేమతో పోషణందించే కొద్దీ మన అంతరంగంలో ఒక దివ్యమైన ఆధ్యాత్మిక కాంతి మెల్లగా ఉదయించడం మొదలవుతోంది. అసలా కాంతి ఎలా ఉంటుంది? దాని స్వభావం ఏమిటి? ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక వెలుగు గురించి మనం మన తదుపరి సూత్ర వివరణలో మరింత లోతుగా తెలుసుకుందాం.
ఈ యోగ ప్రయాణంలో మన ప్రతి అడుగు స్థిరంగా, శాంతంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ మార్గానికి ఒక చిన్న ఆశీర్వాదం.
ఈ సూత్ర వివరణ మీ హృదయంలో కొద్దిపాటి శాంతినైనా నింపినట్లయితే దయచేసి ఈ వివరణను లైక్ చేసి మీలాంటి సాధకులతో పంచుకోండి మరియు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మనం ఈ పవిత్రమైన యోగయాత్రను ఎల్లప్పుడూ ఇలాగే కలిసి కొనసాగించవచ్చు.
వెళ్లే ముందు ఒక చిన్న ఆలోచన. ఈరోజు మన మనస్సు అనే తోటలో మనం ఏ శాంతి బీజాన్ని ప్రేమగా నాటుదాం? ప్రతి సాధకుని ఏకాగ్రత అనే పవిత్ర బీజం వారి అంతరంగంలో అంతులేని శాంతి అనే మహావృక్షంగా వికసించాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. ఆ వృక్షం ప్రతి సుందరమైన ఆత్మకు ఎల్లప్పుడూ చల్లని నీడను, సాంత్వనను, అభయాన్ని అందించాలని కోరుకుంటున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః.